హలో ఫ్రెండ్స్, స్టార్మాలో ప్రసారం అవుతున్న adivaram starmaa parivaram గురించి అందరికీ తెలిసిందే. ఈ షోకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ షోనైతే sreemukhi గురించి చాలామంది చూస్తారు. అయితే ఈ వారం స్టార్మా పరివారంలో అయితే ఉగాది సెలబ్రేషన్స్ అయితే అవుతున్నాయి. దీనికి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అయ్యింది, అందరూ చూసే ఉంటారు. అయితే దీంట్లో మాత్రం మన నిఖిల్ అయితే వచ్చేసాడు. అలాగే శోభా శెట్టి, ఇంకా మన అభిమాని నటి దెబ్జాని అయితే వచ్చేసింది. దెబ్జానికి కూడా స్పెషల్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ఇంకా ఇందులో అవినాష్ ఇంకా రాజు అయితే అందరికీ తెలిసిందే, వాళ్ళైతే రెగ్యులర్గా ఉంటారు. అయితే sreemukhi అయితే ఇంకా నిఖిల్తో ఒక ఆట ఆడుకుందనే చెప్పవచ్చు. నిఖిల్ రాగానే ఇంకా నేను చిన్ని సీరియల్ని రోజు ఫాలో అవుతున్నాను, చిన్ని సీరియల్లో ఎంటర్ అవ్వగానే మీ ఫీలింగ్ ఏంటి అని అడగగానే నిఖిల్ అయితే ఏం చెప్పాలో తెలియక అలా మొహం అయితే చూస్తూ ఉండిపోయాడు. ఇంకా పక్కనే ఉన్న హరి అయితే నిఖిల్కి నేను సెకండ్ ఇస్తాను, ఎందుకంటే నిఖిల్తో ఏది చేసినా సరే ట్రెండింగ్లో ఉంటుందన్నమాట, నేను కూడా ట్రెండ్ అయిపోతాను అంటూ ఇక జోక్ అయితే చేశాడు. నిజమే కదా మరి, ఈ మధ్య నిఖిల్ తుమ్మినా ఏడ్చినా నవ్వినా సరే అది ట్రెండింగ్ అయితే అవుతుంది. ఇంకా అక్కడితో ఆగకుండా మన పుల్లల రాణి sreemukhi అక్క అయితే నిఖిల్ ఈ ఏడాది అనే పప్పన్నం ఏమైనా పెడతావా లేకపోతే పోయిన వాళ్ళని ఏమైనా లైఫ్లోకి ఆహ్వానిస్తున్నావా అంటూ అనడంతో ఇంకా నిఖిల్ అయితే సిగ్గుపడిపోయాడని చెప్పవచ్చు. అలాగే మన ఎక్స్ప్రెస్ హరి అయితే గెస్ట్ రోల్ అనగానే సీరియల్లోకి వెళ్ళిపోయావు, మరి ఆ సీరియల్లో నటిస్తున్న ఆర్టిస్టుల గురించి ఏం తెలుసుకోలేదు, ఎవరున్నారు ఎవరు లేదా అనేది ఒక పంచ్ అయితే వేశాడు. ఇంకా దానికైతే నిఖిల్ ఏదో ఒక పంచ్ అయితే వేసే ఉంటాడు, కానీ మనకి ప్రోమోలో అయితే క్లారిటీగా చూపెట్టలేదు. మరి నిఖిల్ sreemukhi అడిగిన ప్రశ్నలకి ఏమైనా సమాధానాలు ఇచ్చాడో తెలుసుకోవాలనుకుంటే మనమైతే ఫుల్ ఎపిసోడ్ అయితే చూడాల్సి ఉంది. అలాగే రాబోయే రోజుల్లో చిన్ని సీరియల్ ఎలా ఉండబోతుందో అని కూడా నిఖిల్ అయితే చెప్పడం జరిగిందంట, తన క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అంటూ. మరి నిఖిల్ కావ్యాలపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేసేసండి. అలాగే sreemukhi అడిగిన ఈ ప్రశ్నను పెట్టుకొని అయితే ఇంకా ఇన్స్టాలో అయితే nikhilkavya మీద రీల్స్ చేసి తెగ వైరల్ అయితే చేసేస్తున్నారు. చూడకపోతే వెళ్ళి అయితే చూసేసేయండి. మరి ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye bye.